నా అమ్మ నాన్న కూడా ఇప్పటికీ అదే పని చేస్తారు. అర్థమైందా? నేను చాలా బీదవాణ్ణి, చాలా అంటే చాలా బీదవాణ్ణి. పూరి గుడిసె నుంచి ఇప్పటికీ మేము ఉండేది ఇందిరమ్మ ఇల్లు. అట్లాంటి పూరి గుడిసె నుంచి బయట వచ్చిన వ్యక్తి అంటే నాకు ఎక్కడ కూడా ఆర్థికపరమైన సమస్యలు ఎక్కడ కూడా నాకు అడ్డు రాలే. ప్రతి దానికి కూడా ధైర్యంగా నేను ముందుకెళ్ళిన. మా అమ్మ నాన్న డబ్బులు ఇవ్వకపోతే పేపర్ బాయ్గా పనిచేసిన. అదేవిధంగా IT కూడా చేసిన, డ్రాఫ్ట్మెన్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన. IT చేస్తూ డబ్బులు కావాలంటే పేపర్గా ప్రజాశక్తి పేపర్ వేసిన. దాని తర్వాత పీజీ మన బీఎడ్ చేసేటప్పుడు రూమ్ పట్టడానికి డబ్బులు లేకపోతే వాచ్మెన్ తోటే పాటు పడుకున్నా, కానీ బీఎడ్ చేసిన. బత్తాయి తోటల్లో యూరియా డీపీలు పోయి అమ్మిన. ఇప్పటికి నేను ఈ స్టేజ్లో ఉన్నప్పటికి కూడా నా దగ్గర ఆర్థికంగా ఎలాంటి డబ్బులు లేవు. కానీ ఈ ప్రాంతవాసులందరినీ నమ్ముకొని, గౌరవ ముఖ్యమంత్రిని నమ్ముకొని ఈరోజు ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఈరోజు ప్రజలు నమ్మేటట్టు మనమందరం కూడా తయారు కావాలి. ప్రజలు మమ్మల్ని నమ్మాలి. కాబట్టి మీరందరూ కూడా చాలామంది అనుకుంటారు డబ్బులు లేవు, మేము ఎట్లా చదవాలి, బీఈడి ఎట్లా చేయాలి, పీజీ ఎట్లా చేయాలి, ఎక్కడెక్కడో పోవాలి, ఏం చేయాలని ఆలోచిస్తారు. అక్కడ ఏది అవసరమైతే దాంతో మనం ముందుకు వెళ్ళాలి. కానీ ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు చాలా రకాలుగా స్కాలర్షిప్ రూపంలో ప్రభుత్వాల నుంచి ప్రోత్సాహం అందుతూ ఉంటుంది. అట్లాంటి విషయంలో ఏమైనా సపోర్ట్ కావాలన్నా తప్పకుండా సపోర్ట్ చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. కాబట్టి డబ్బు అనేది మనం ఒక స్థాయికి వెళ్ళడానికి ఏది కూడా అడ్డు కాదు. అంచెలంచెలుగా ఒక మనం ముందుకు వెళ్ళాలి. బాధపడకుండా ఇంటికాడ ఉంటుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మనం బాగుపడలేం. ఏడ్చుకుంటూ కూర్చుంటే డబ్బులు వచ్చి పడతాయా మన దగ్గర? చెప్పండి అమ్మా, పడతాయా? ఈరోజు డబ్బులు లేవని ఏడుకుంటూ కూర్చుంటే వస్తాయా డబ్బులు? ఎవరైనా తీసుకొచ్చి ఇస్తారా? ఇయ్యరు. ప్రత్యామ్నాయం లేదు. అక్కడ వరకు వెళ్ళాలంటే అక్కడ బస్సుతో వెళ్ళడానికి డబ్బు లేకపోతే నడుచుకుంటూ అయినా వెళ్ళాలి, కానీ వెళ్ళాలి. ఆ లక్ష్యంతో మనం ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి దాంట్లో సక్సెస్ఫుల్ అవుతాం. కాబట్టి బీదరికం అనేది దేనికి ఇది అడ్డు కాదు. మనం ఏ మూవ్ అప్ కావాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే. కాబట్టి ఎగ్జాంపుల్గా నన్నే తీసుకోండి. కాబట్టి దేది కూడా ఏది చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు చాలామంది ఏం లేనటువంటి వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి ఈరోజు అన్ని రకాలుగా మనం ఆలోచించి ముందుకు అడుగు చేయాలని కోరుకుంటున్నాం.